మీరు వెళ్ళాలని అనుకున్న కార్యానికి ఎందుకు ఆగిపోయారు అంటే జోగమ్మ, అది మీరు వెళ్ళాలనుకున్న కార్యం సరైనదే. మీరు అయోధ్యపురానికి వెళ్ళాలి. అక్కడ ఆ పూర్వీకుల ఆశీర్వాదాలు మీరు తీసుకోవాలి. అంతా మంచే జరుగుతుంది. మీరు బయలుదేరేది శుభ సూచికమే అవుతుంది తప్ప మరేది కాదు. అంత మంచే జరుగుతుంది. మీరు వెళ్ళాలనుకున్న చోటికి తక్షణమే కదిలి వెళ్ళండి. ఉదో ఉదో ఎల్లమ్మ తల్లి ఉదో ఉదో. అలాగే మీకు మీ జత కాబోతుంది. అతి త్వరలో మీకు బంధం ముడిపడబోతోంది. ఏంటి జోగమ్మ ఏమంటున్నారు? అంటే నాకు పెళ్లి జరగబోతుందా ఏంటి? నాకంటే ముందు నా తమ్ముళ్ళకి జరగాలి, ఆ తర్వాత నేను చేసుకుంటాను. నువ్వు అనుకున్నట్టుగా అదృష్టమైన నీ బంధమే నీకు జత కావాల్సి ఉంది. అదే అవుతుంది. అది దైవ సంకల్పం, దాన్ని ఎవరూ వేరు చేయలేదు. అంటే అప్పుడే మా శంకర్ గారికి పెళ్లి కల వచ్చేసిందన్నమాట. అయ్యో అదేం లేదు జెండే గారు, మా తమ్ముళ్ళ పెళ్లి చేశాకే నా పెళ్లి జరుగుతుంది అని అంటూ ఉంటే చాలా సిగ్గుపడిపోతూ అను ఆర్యవంక చూస్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండగా మాయా వంక చూసి వెంటనే జోగమ్మ ఇలా అంటూ ఉంటుంది, కళ్ళకు కట్టినవన్నీ నిజం కాదు, మనిషిని విడిచిన మాయ. నువ్వే ఒక పెద్ద మాయ. కళ్ళకు క కనికట్టు చేసేది మాయే అని అంటారు కదా, ఏదో ఒక రోజు తెలుసుకుంటావు అని అంటూ అలా ముందుకు అడుగు వేయగానే రవిని చూసి, నీ బుద్ధి మంచిదే, కానీ నిన్ను నమ్మిన దాన్ని నువ్వు మోసం చేయకు, అర్థమవుతుందా? ఆ బంధాన్ని నువ్వు కాపాడుకుంటే నీకు జీవితాంతం తోడుంటుంది అని విధంగా అంటూ వెంటనే దీర్ఘ సుమంగళి భవ అని అంటూ అక్కినేని దీవించి అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటో జోగమ్మ నాకు పెళ్ళి జరుగుతుందని చెప్పడం ఏంటో. అవును శంకర్, కానీ ఎన్ని ఆటంకాలైనా సరే జోగమ్మ వచ్చి అంత తలక్రిందులు చేసేసింది. ఇప్పుడు మనం అయోధ్యపురానికి వెళ్తున్నాం కదా. అవును శంకర్, ఇప్పుడే నీకు పెళ్లి కల వచ్చేసింది. మీరు ఊరుకోండి జెండే గారు. పాపం ఎన్నో ఆటంకాలు ఎన్నో అవరోధాలు చేశారు, కానీ అంతా ఫెయిల్ అయింది. ఒకటనుకుంటే ఒకటి జరిగింది. ఇక పదండి, మనం వెంటనే అయోధ్యపురానికి బయలుదేరాలి అని ఏంటో ఇక అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు మనకు నీలకంఠాన్ని చూపిస్తూ ఉంటారు.
సార్ ఏంటిరా మనం పెళ్లి చూపులకైనా వచ్చింది? అవునురా, పెళ్లి చూపులకే వచ్చాము. ఏంటి సార్, మీకు ఆల్రెడీ పెళ్ళయింది, మీకు కూతురు కూడా ఉంది. అప్పుడో ఇప్పుడు మనవరాలు వచ్చే టైంకి మీరు ఇలా చేసుకోవడం కరెక్ట్ కాదు కదా. ఏంట్రా, నా కూతురేమో ఎవరినో పట్టుకొని పోయింది, ఇక నా పెళ్ళామేమో నాతో ఉండనని అది ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. అందుకేరా ఇంకో పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నాను. మీతో వస్తే ఇంతే. సరేలే, అసలు మిమ్మల్ని చేసుకోవాలనుకున్నది ఎవరో కబురు పెట్టాను, ఇక్కడ అమ్మాయి ఉందని తెలిసింది, అందుకే వచ్చాన్రా, నువ్వు కాస్త గమ్మునుండు అని అనగానే అంతలో అమ్మాయి తల్లిదండ్రులు బయటికి వస్తారు. ఏమే ఇద్దరున్నారు, ఇందులో ఎవరే అని అంటూ ఉంటే ఇంకెవరండి, వీడు ముసలోల్లా కనిపిస్తున్నాడు, వీడే అయి ఉంటాడు వాళ్ళ తండ్రేమో. అవును అంతేనే, జమీందారు కదా, సరేలే ఎలా ఉన్నా కూడా ఓకే చేయాలి, నా కూతురు బాగుంటుంది, జీవితం కూడా బాగుంటుంది అనే విధంగా అనుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. అయ్యో ఏంటి బాబు మీరు అలా నిల్చున్నారేంటి, వచ్చి కూర్చోండి. వాడు నాకు రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇస్తాడు, వాడు కూర్చోలేండి. అబ్బో ఇప్పటి నుండి రెస్పెక్ట్ అంట వాళ్ళ నాన్నకి అనే విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక అంతలో అమ్మాయిని తీసుకుని రండి, ఏముందేంటి, పది ఎకరాల కొబ్బరి తోట, ఇరవై ఎకరాల పూల తోట, అబ్బో ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నాయిలేండి అనే విధంగా అనగానే ఇక చాలా మురిసిపోతూ చూస్తూ ఉంటారు. ఇక అమ్మాయిని చూసి వెంటనే నీలకంఠం చాలా సిగ్గుపడిపోతూ కొంటగా చూస్తూ ఉంటే అమ్మాయి మాత్రం ఇద్దరిని చూసి ఇందులో ఎవరై ఉంటారు, ఖచ్చితంగా ఈ ముదురు పడ్డోడు వాళ్ళ నాన్నయ్య ఉంటాడు, వీడు కాస్త కాస్త కూస్తో ఓకేలే ఏం చేద్దాం జమీందారు కదా అడ్జస్ట్ అయిపోవాలి అని మనసులో అనుకుంటూ వీడైతే అచ్చ దిష్టి బొమ్మలాగే ఉన్నాడు అని విధంగా అనుకుంటూ వెంటనే తల కిందికి వేసుకుంటుంది. ఇక అప్పుడప్పుడు అలా నీలకంఠం పక్కన ఉన్న గుమస్తానే చూస్తూ ఉంటుంది. ఇదేంటి అలా చూస్తుంది, ఎరా మా ఇద్దరి మధ్య దిష్టి బొమ్మలను అవసరమా, బయటికి వెళ్ళు. ఏంటండి అలా బయటికి పంపించేస్తున్నారేంటి, మీరు ఉండండి కూర్చోండి. వాడెందుకు మా మధ్యలో, ఏంటి మీ మధ్యలోనా, అవును అని విధంగా అంటూ ఉండగా అంతలో ఆ అమ్మాయితో ఒక డ్యూయట్ సాంగ్ వేసుకుంటాడు. నాకు అమ్మాయికి మధ్య వీడెందుకని అంటున్నాను, మా ఇద్దరికే కదా పెళ్లి చూపులు. అప్పుడు వెంటనే అమ్మాయి తల్లిదండ్రులు, ఏంటి పెన్షన్ తీసుకోవాల్సిన వయసులో పెళ్లి చేసుకుంటావా, నువ్వు అసలు మనిషివేనా, ముందు నడు అని విధంగా అంటూ వెంటనే అందరు కలిసి కొడుతూ ఉంటారు. ఏంట్రా ఇలా జరిగింది, మరి వాళ్ళు తప్పుగా ఏం మాట్లాడలేదు కదా. నీలకంఠం అంటే ఎలా బ్రతికినోడ్రా, ఇప్పుడు ఎలా అయిపోయాడు, కర్మ, ఇదంతా కర్మే కదరా. ఇంకా వాళ్ళు చెప్పులతో కొట్టలేదు, సంతోషించండి, పదండి సార్ పోదాం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు.
ఆ బయట పూలమాలను సరిచేయండి త్వరగా, వాళ్ళు వచ్చే సమయం అవుతుంది అని యాదగిరి అంటూ ఉండగా అంతలో కార్లు వచ్చి ఆగుతాయి. వెంటనే అందరు కూడా కారు నుండి దిగగానే నమస్తే సార్, నమస్తే అమ్మ, చాలా సంతోషంగా ఉంది మీరు రావటం, మాకంటే ముందే వచ్చి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు కదా సార్, మీకంటే నాకు ఏది ఎక్కువ కాదు సార్ అని విధంగా అనగానే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. మాకంటే ముందే వచ్చి అన్ని ఏర్పాట్లు చేసేసావు. ఒక్క నిమిషం సార్, మీరు ఇక్కడే ఉండండి. అంతలో దిష్టి తీయడానికి గుమ్మడికాయను తీసుకొని వస్తారు. కొత్తగా పెళ్ళైన దంపతులు ముందుకు రండమ్మా, అమ్మ రామ్మాకి అని విధంగా అనగానే వెంటనే ముందుకు రాగానే రవి అక్కడే ఆగిపోతాడు. రేయ్ అక్కడే ఆగావేంట్రా, ముందుకు రా. వస్తున్నాను నాన్న అని అంటూ అక్కి పక్కన వచ్చి నిలబడగానే ఎవరి దిష్టి కూడా ఈ ఆర్యవర్ధన్ కుటుంబంపై పడకూడదు అని విధంగా అంటూ దిష్టి తీయగానే సరే ఇక మీరు లోపలికి వెళ్ళండి, నేను లగేజ్ బ్యాగ్ తీసుకొని వస్తాను. అయినా మీరు లగేజ్ బ్యాగ్లు తీసుకొని రావడం ఏంటి? నేను ఎప్పటికైనా సార్కి గుమస్తా లాడి వాటినేనమ్మా. అప్పట్లో నేను ఉన్న స్థాయి ఏంటి, ఇప్పుడు ఉన్న స్థాయి ఏంటో రెండు ఒకటే ఎప్పటికైనా. ఎందుకో తెలుసా, నన్ను అప్పుడు అలా చూసుకున్నారు కాబట్టి. అనురాధ మేడం, ఆర్యవర్ధన్ గారు నన్ను ఎంత చూసుకున్నారంటే చెప్పినా చాలా తక్కువే. వాళ్ళ గురించి చెప్పాలంటే ఆగండి ఆగండి, తీరిగ్గా చెప్తురులేండి, ముందు జరగాల్సిన కార్యాలు జరిపించండి. సరే సార్ లోపలికి రండి అని విధంగా అంటూ వెంటనే అలా లోపలికి తీసుకొని వస్తూ ఉంటారు. ఒక్క నిమిషం అమ్మ అని అంటూ ఇద్దరికీ కూడా దిష్టి తీసి మీ పేర్లు చెప్పి లోపలికి రండి. పేర్లా అవసరమా, చెప్పరా? నా పేరు రవి అక్కి. ఏంట్రా అలా చెప్తున్నావు, సరిగా చెప్పు. శ్రావణి పక్కన ఆర్య తమ్ముడు నిలబడగానే రై చిన్నోడా త్వరగా వచ్చి సంధ్య పక్కన నిల్చోరా అని అనగానే వెంటనే సంధ్య పక్కన వచ్చి నిలబడగానే ఇక రవికి ఎలా చెప్పాలో అర్థం కాక అప్పుడు వెంటనే పెద్దోడు ఇలా అంటూ ఉంటాడు, అలా కాదు, నేను నా భార్యతో శ్రావణితో వచ్చాను అని చెప్పాలి. అంటే ఎగ్జాంపుల్ అన్నయ్య, ఎగ్జాంపుల్ అని విధంగా అనగానే నాకు అలా చెప్పడం రాదు. ఏముంది ఎగ్జాంపుల్ ఎంత ఈజీ, నేను నా భార్యతో సంధ్యతో వచ్చానని అనడానికి ఎగ్జాంపుల్ చెప్పానన్నయ్య, మీకెలా తెలుసురా, సినిమాలు చూస్తున్నాం కదా అన్నయ్య అలా తెలుసు అని అనగానే అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు.